మురళీ నాయక్ మురళీ నాయక్
अमर रहे। अमर रहे।
ఇవాళ రాజంపేటలో NDA కూటమి సమక్షంలో, రాజంపేట ప్రజలందరి సమక్షంలో తిరంగా యాత్ర భారీగా చేపట్టడం, అందరూ కలిసి సహకరించడం, ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. అదేవిధంగా గతంలో పహల్గామాలో జరిగినటువంటి దుస్సంఘటన మన భారతదేశ గౌరవ శ్రీ ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఏదైతే శత్రు దేశం ఉన్నదో దాన్ని తిప్పికొట్టడం, మన జవాన్లు ఎవరైతే ఉన్నారో వారు మన నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు వాళ్ళు చేసినటువంటి సాహసం, వారందరికీ కూడా ఇవాళ రాజంపేట నుంచి ప్రజలందరి తరపున సెల్యూట్ చేస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే మురళీ నాయక్ ఉన్నారో ఆయన నిజంగా ఒకే కొడుకు వాళ్ళ తల్లిదండ్రికి, ఆయన దేశానికి సేవ చేయాలని ఆయన చేసినటువంటి సంకల్పం, ఆయన కృషి నిజంగా ఆయనకు రాజంపేట నుంచి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. గతంలో మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు 3 రోజులు సంతాప దినాలు ప్రకటించడం, అదేవిధంగా షణ్ముఖ యాత్రతో పేరుతో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ యొక్క కార్యక్రమం విజయవంతం చేయడం, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా NDA కూటమి ఆధ్వర్యంలో తిరంగా యాత్రలు చేపట్టడం, ఏదైతే మన నరేంద్ర మోడీ గారు సంకల్పించినటువంటి ఆయన యొక్క ఆదేశానుసారం రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి కార్యక్రమాలు విజయోత్సవం నిర్వహించడం నిజంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జవాన్, జై జవాన్, మురళీ నాయక్, భారత్ మాతాకి వందే, జై హింద్.
జై జవాన్.
ఈరోజు ఒక రాజంపేటే కాదు, యావత్ దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాలలో ప్రతి ఊరు వాడ.